హాయ్ మీ పేరు?
హలో. ఐశ్వర్య.
రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా?
ఎస్.
సో ఏం సెలబ్రేట్ చేసుకుంటాం మనం?
Independence day.
Independence day ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు?
చిన్నప్పుడైతే స్కూల్కి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన వేఫర్లు తినేసి, వాళ్ళు చేసిన డాన్సులు చూసేసి ఇంటికి వచ్చేవాళ్ళం. ఇప్పుడైతే ఆఫీస్లో హాలిడే ఇస్తారని కాసేపు ఇండిపెండెంట్గా ఫీల్ అయ్యి ఇంట్లో చిల్ అవుతాం.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్. అర్చన.
రేపు ఏంటి special?
Independence day.
Independence day అంటే?
Independence day అనంటే ఇంకా
చెప్పండి.
జనరల్‌గా సెలవు ఇస్తారు.
మన జాతీయ గీతం ఏంటి?
హ్మ్. ఓ National anthem Jana Gana Mana.
జాతీయ గీతం, national anthem, national song.
Pass.
Pass. <laughs> You fail. Pass, no pass. మీకు తెలిసిన five female freedom fighters. Female.
Pass.
Pass. ప్రతిజ్ఞ తెలుసా మీకు? ప్లెడ్జ్.
ఆహా! All Indians are my brothers and sisters.
yes Yes తెలుసా?
అక్కడి వరకే తెలుసు. All Indians are my brothers and my sisters.
అంతే, ఇంకా అంతమంది తెలియదు.
Yes, అక్కడి వరకే.
అది రాసింది ఎవరో తెలుసా?
పాస్.
అది కూడా పాస్. సో మొత్తం పాస్. ఈవిడ ఈవిడ ఫెయిల్ అయ్యారు.
నేను ఫెయిల్.
Right, thank you. Hi bro, మీ పేరు?
Hi hi bro. నా పేరు గణేష్.
గణేష్. రేపు ఏంటి మనం సెలబ్రేట్ చేసుకునేది? August fifteenth Independence day.
రేపు independence day.
ఏం చేస్తాం ఇండిపెండెన్స్ డేకి?
ఏం చేస్తాం? ఫ్లాగ్ ఎగరేస్తాం.
స్కూల్ డేస్లో ఏం చేసేవాడు?
స్కూల్ డేస్‌లో పొద్దున్నే లేచి మంచిగా తయారయ్యి, ఇస్త్రీ బట్టలు వేసుకొని, స్కూల్ డ్రెస్ వేసుకొని పోయి ప్రేయర్ ప్రేయర్ అంటే ఊరంతా తిరిగేది ఫస్ట్. జెండాలు పట్టుకొని ఊరంతా తిరిగి, అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన, మళ్ళా స్కూల్కి వచ్చినాక అందరు స్పీచ్లు విన్నాక, మేము ఏమైనా గేమ్స్ ఆడితే మనకేమైనా ప్రైజులు తీసుకొని, ఆ తర్వాతకి మన కల్చరల్ యాక్టివిటీస్ ఉంటే చేసేది. ఇంక అంతే. ఇక లాస్ట్కి ఇంత స్వీ అంత మిక్చర్ ఇంత స్వీట్ ఇస్తే తీసుకొని పోయేది.
మిక్చర్ స్వీట్ తీసుకుని వెళ్ళిపోవడమే, అంతేనా?
అంతే. అంతే.
మరి ఇప్పుడు ఆఫీస్లో ఏం చేస్తారు?
ఇప్పుడు ఆఫీస్ హాలిడే బ్రో.
హాలిడేనా?
ఫిఫ్టీన్త్ అంతే. లేట్గా లేవడం, హ్యాపీగా.
National anthem ఏంటి?
Jana Gana Mana.
National song?
National song Vande Mataram.
జాతీయ జెండా ఆవిష్కరించింది ఎవరు?
పింగళి వెంకయ్య.
పింగళి వెంకయ్య గారు.
ఆ! పింగళి వెంకయ్య.
జాతీయ పతాకాన్ని ఆవిష్కరించింది ఎవరు?
మీరెలా?
నీకు ప్లెడ్జ్ గుర్తుందా? మన స్కూల్లో ప్లెడ్జ్ చెప్పేవారు గుర్తుందా?
ఉంది. ఉంది.
చెప్తావు కొంచెం?
చెప్తా.
కొంచెం చెప్పు,
ఇండియా is my country, అదే కదా.
తెలుగులో చెప్పు.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. ప్రియమైన
ఎవరు ప్రియమైన
అక్క ఆహా, చెప్తున్నా ఇక్కడ.
చెప్పు.
India is my country. All Indians are my brothers and sisters.
అది ఎవరు రాశారు తెలుసా?
అది మన తెలుగోడే బ్రో.
నిన్ను ఎవరన్నా తురుము ఎవరు నువ్వు పెద్ద తురుముగాడు అన్నారు ఎవరన్నా?
నేను నన్ను కూడా అనలే అనలే.
ఎప్పుడు అనలే. తెలుసా అసలు తురుము అంటే ఏంటో?
తురుము అంటే దాన్ని రెండు మీనింగ్లో వాడచ్చు తురుము అనేది.
ఎలాగా?
తురుంగానిరా అంటే ఏమన్నా మంచిగా చేసినప్పుడు, సూపర్ చేసినప్పుడు తురుంగాడు అనొచ్చు. ఏ ఏ అబద్ధం చెప్పినా, సోది చెప్పినా కూడా నువ్వు తురుంగానివిరా అని అంటారు. అంటే సర్కాస్టిక్గా అనొచ్చు, మంచిగా అనొచ్చు, రెండు ఉంటాయి.
అంటే నేను అనేది ఏంటంటే అసలు ఆ పదం ఎందుకు వచ్చింది, ఎవరు ఎందుకంటారని తెలుసా?
తురుంగానంటే తురుంకానా? ఈయన రాసిండు రాసిండు అయింది.
ఏం కాదు, రాసింది కాదు.
మన హైదరాబాద్కి సంబంధించిన ఫ్రీడమ్ ఫైటర్ ఆయన.
హ్మ్. అవునా? ఓకే. అందుకోసమే తురుంగాన్ అంటారా?
అందుకనే నువ్వు తురుము గడువురా అంటారు, తురుము ఖాన్ అంటారు, తురుము గడువురా అంటారు.
ఓకే. తురుంగ అదే మారిపోయింది. అర్థం మారిపోయింది. ఆ!
చిన్నప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
Flag hoisting and curricular activities ఉంటాయి.
ఓకే.
అండ్ National anthem ఉంటది. అండ్ పో పాట్రియాటిక్ సాంగ్స్, డాన్స్ అండ్ తర్వాత స్వీట్స్ తీసుకొని ఎళ్ళిపోతాం.
ఏం స్వీట్స్ పెట్టేవారు మీకు చిన్నప్పుడు?
<chuckles> పేడ.
దూద్ పేడ.
దూద్ పేడ, బూంది.
ఓకే. మన National anthem
ఇంకా Jana Gana Mana.
షూరా?
<chuckles> Sure.
షూరా?
Sure. <chuckles>
జాతీయ గేయం తెలుసా మంది? గీతం కాదు, జాతీయ గీతం కాదు, జాతీయ గేయం
ఆహా!
తెలీదా? గుర్తెచ్చుకోండి.
వందే.
జాతీయ గీతం వేరు, జాతీయ గేయం వేరు.
తెలీదు.
తెలీదు. ఎవరన్నా తెలిసిన ఒక five freedom fighters names?
Gandhi గారు అండ్ భగత్ సింగ్ గారు అండ్ వల్లభ పటేల్ అండ్ ఇంకా ఫ్రీడమ్ ఫైటర్స్ అనంటే ఎవరున్నారు?
Female ఎవరు లేరా?
ఫీమేల్‌లో ఆబ్వియస్‌లీ రుద్రమదేవి గారున్నారు. And I am not wrong Sarojini. అంతే.
అంతే, ఇంకెవరు గుర్తులేరా?
హ్మ్.
అందరూ మర్చిపోయారా?
ఇంకా ప్రస్తుతానికైతే ఎవరు గుర్తు రావట్లేదు. కాకపోతే చాలామంది ఉన్నారు. సర్దార్ పటేల్ ఉన్నారు. గోకుల్ ఉన్నారు.
Hi Swathi.
Hello! Hi.
Hi. రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, సో రేపు ఏం సెలబ్రేట్ చేసుకుంటాం మనం?
అవును. ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం?
ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Independence day.
ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం?
ఎవరికి తోచినట్టు వాళ్ళు. కొంతమంది జెండా ఎగరేసి సెలబ్రేట్ చేసుకుంటారు. కొంతమంది ఫ్లాగ్ పెట్టుకొని ఆహ్, అంతే దేశభక్తి ఉన్నోళ్ళందరూ సెలబ్రేట్ చేసుకుంటారు.
చిన్నప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము?
చిన్నప్పుడు కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకున్నాం. ఫ్లా జెండా ఎగరేసి.
స్కూల్కి వెళ్ళి
యాక్చువల్లీ ఆహ్, జనవరి ట్వంటీ సిక్స్త్‌కి జెండా ఎగరేసి సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం. ఆగస్ట్ ఫిఫ్టీన్త్‌కి ఫ్రీడమ్ వచ్చింది కాబట్టి హాలిడే తీసుకునేవాళ్ళం.
హాలిడే తీసుకున్నాము.
ఆ!
August fifteen holiday.
అంతే అనుకుంటా.
షూరా?
అంటే జాన్ ట్వంటీ సిక్స్త్ ఇండి మనకి రిపబ్లిక్ డే కాబట్టి అప్పుడు జెండా ఎగరేసి మనకంటూ రాజ్యాంగంలో రాసుకున్నాం కాబట్టి అప్పుడేమో సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం. ఫ్రీడమ్ వచ్చినప్పుడు కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. రెండు రోజులు సెలబ్రేట్ చేసుకుంటాం.
అంతే.
టూ అకేషన్స్‌లో. యాహ్!
మన జాతీయ గీతం ఏంటి?
జనగణమన.
జాతీయ గేయం మీకు తెలిసిన ఒక five members female freedom fighters చెప్పండి.
వందేమాతరం. హ్మ్. okay. ఫ్రీడమ్ ఆహ్, ఫీమేల్ అంటే గుర్తు రావట్లేదు.
ఫైవ్ కరెక్ట్గా చెప్తే ఫైవ్ హండ్రెడ్ వౌచర్ వస్తుంది ఫ్రీగా మీకు గిఫ్ట్గా.
ఆ! అంటే నాకు ఆ గిఫ్ట్ వోచర్ కంటే ముఖ్యంగా నాకు ఆ five members female freedom fighters గుర్తు రావట్లేదు అని.
అందుకనే అది చెప్తేనే ఇస్తాం మేము.
హ్మ్. ఝాన్సీ ఝాన్సీ లక్ష్మీబాయి. ఆహ్, ఇంకొకరు ఇంకొకరు
ఐదుగురు అంటే ఒకళ్ళు చెప్పారు, ఇంకొకరు ఇంకొకరు అంటున్నారు కదా.
ఒకరు చెప్పాను. హ్మ్. ఫీమేల్ అనేసరికి డౌట్ వస్తుంది. ఇంకా గుర్తు రావట్లేదండి.
సో పాసా ఫెయిల్?
ఇంకా అంతే, మీ ఐదు వందలు మీ దగ్గరనే పెట్టుకొని, బట్ నేను వెళ్లి గూగుల్ చేసి ఫస్ట్ తెలుసుకుంటా వాళ్ళ గురించి.
సరే, చిన్నప్పుడు ప్లెడ్జ్ చేసేవారా స్కూల్లో?
యాహ్!
గుర్తుందా?
యాహ్! కొంచెం గుర్తుంది.
కొంచెం చెప్పండి.
యాహ్! ప్రతిజ్ఞ: భారతీయులందరూ నా సహోదరులు.
ఉమ్,
నేను నా భారతదేశాన్ని ప్రేమిస్తున్నాను.
ఉమ్,
ఆహ్, సుసంపన్నమైన ఆహ్, హ్మ్, సువిలమైన బహువిధమైన దేశం పట్ల నేను గౌరవాన్ని కలిగి ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఉమ్. బహువిధమైన. ఉమ్. అసలు ఫస్ట్ ఫస్ట్ వదిలేశారు తెలుసా? అసలు ఫస్ట్ వదిలేశారు తెలుసా మీరు?
ఫ భారతదేశం భారతదేశం నా మాతృభూమి.
భారతదేశం
భారతీయులందరూ నా సహోదరులు.
ఉమ్,
ఆహ్, నేను భారతదేశాన్ని ప్రేమిస్తున్నాను.
ఉమ్.
సుస నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన ఆహ్, బహువిధమైన నా దేశం పట్ల నేను నా దేశ సంపద నేను నాకు గర్వకారణము.
బహువిధమైన నా దేశ నా దేశ సంపద. ఉమ్, ఉమ్.
ఆహ్, అంతే అంతే అంతే.
అంతేనా?
యెస్.
ఆ.
సో, నా ఐదు వందలు అయిపోలే ఇంకా?
ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీరు ఫెయిల్ అయ్యారు ఆల్రెడీ.
బట్ మిగతాయి చెప్పాను కదా! దానికి ఇచ్చేయొచ్చు కదా!
మీ మిగతాయా? సరే, ఆ, ఇచ్చేద్దాం నెక్స్ట్.
హ్మ్. ఓకే.
ఇది ఎవరు రాశారు?
మా తాత అయితే అసలు కాదు. మా తాత ఫ్రీడమ్ ఫైటర్ యాక్చువల్లీ.
ఉమ్,
జైల్‌లో ఉండి వచ్చాడు గానీ, పేరు గుర్తు రావట్లేదు నాకు.
ఉమ్.
క్లూ ఇవ్వచ్చుగా? కొంచెం చెప్తే మిగతా చెప్పేస్తా.
అంటే మర్రి అని ఉంటుంది, ఎంత మించి క్లూ ఇంకేముండదు.
మర్రి.
నో ఐడియా గుర్తు రావట్లేదా?
గుర్తు రావట్లే. గుర్తు రావట్లేదు. హుహు.
సరే, ఇది ఫెయిల్ అయితే.
హ్మ్. అన్నీ ఫెయిల్. స్కూల్‌లో చిన్నప్పుడు ఫెయిలే. ఇప్పుడు ఓకే.
స్కూల్లో చిన్నప్పుడు ఫెయిల్ అయినా?
ఇప్పుడు కూడా ఫెయిలే. చెప్పండి.
ఇప్పుడు కూడా ఫెయిల్. సరే, thank you.
Thank you so much. దయచేసి మీరేమనుకోకండి, ఇప్పుడు గూగుల్ చేసి అన్నీ నేర్చుకుంటా. అట్‌లీస్ట్ ఈ ఇండిపెండెన్స్ డేకైనా సరే. యెస్.